బ్యాంకుల్లో ఉద్యోగులకు సాధారణంగా ఏ పనులుంటాయి అని అడిగితే అదేం ప్రశ్నరా బాబు, తల తిక్కలేని ప్రశ్న అడుగుతున్నావంటూ సెటైర్స్ వినపడడం ఖాయం. ఎందుకంటే బ్యాంకుల్లో ఉద్యోగులు ఎంత బిజీగా ఉంటారో అందరికీ తెలిసిందే కాబట్టి. కస్టమర్ సేవల్లో తలమునకలై ఉండే ఉద్యోగులకు క్షణం తీరిక లేకుండా గడుపుతూ ఉంటారు. అలాంటిది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగికి సంబంధించిన ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ప్రస్తుతం సోషల్ మీడియా అందరికీ అందుబాటులోకి వచ్చాక రీల్స్ ట్రెండ్ నడుస్తూ ఉంది. చాలా మంది ఫేమస్ అయ్యేందుకు రకరకాల రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రీల్ కోసం చేసిన ఓ వీడియో ఇప్పుడు రచ్చరేపుతూ ఉంది. బ్రాంచ్ మేనేజర్ అలోక్ కుమార్ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండగా ఓ మహిళ తన చుట్టూ తిరుగుతూ సారా సారా దిన్ తూ కామ్ కరోగే తో ప్యార్ కబ్ కరోగే పాటకు రీల్ డాన్స్ చేస్తూ కనిపించింది. రీల్ ప్రస్తుతం ట్రెండింగ్ లోకి వచ్చింది. వైరల్ వీడియోలో డెస్క్ పై కంప్యూటర్ ఫైల్స్ ఉండగా ఆ వెనకాల అవార్డుల ట్రోఫీలు కనిపిస్తూ ఉన్నాయి. వర్క్ హాలిక్ వర్సెస్ రొమాన్స్ ను హైలైట్ చేస్తున్నట్లుగా ఉన్న ఆ వీడియో ఇండియన్ బ్యాంకింగ్ సర్కిల్స్ లో తెగ వైరల్ అవుతుంది. ఆ వీడియోపై నెటిజన్స్ రకరకాలుగా పోస్టులు పెడుతున్నారు. బ్రదర్ త్వరలో సస్పెండ్ అవుతాడు అంటూ కొంతమంది సోషల్ మీడియా వినియోగదారులు కమెంట్స్ పెడుతూ ఉన్నారు. పబ్లిక్ ఆఫీసులు ఎంటర్టైన్మెంట్ కోసం ఉన్నాయా అంటూ మరికొందరు ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళు లవ్ బర్డ్స్, వాళ్ళను సస్పెండ్ చేయకండి, మరికొంతమంది ఉన్నతాధికారులను ఉద్దేశించి కమెంట్స్ పెట్టారు ఇంకొంతమంది.